వాడు అర్హులైతే. సో మరి ఒక యుద్ధ వీరుడు, బహుజన యుద్ధ వీరుడు మనువాదంపై, ఆ వీరుడి గురించి ఎందుకు రాయకూడదు అనిపించింది. ఆ వీరుడే మన బైరి నరేష్ గారు. సో తన గురించి నేను రాసిన పాట నేను మీకు వినిపిస్తాను. మన వైరి ఎందుకు, పైరికి పైరు ఎందుకు, మనువుపై వేరి ఎందుకు, యుద్ధ భేరి ఎందుకు, వైరి ఎందుకు, పైరికి ఫైర్ ఎందుకు, మనువుపై భేరి ఎందుకు, యుద్ధ భేరి ఎందుకు? లేనిది ఉందని అంటుంటే, ఉన్నది లేదని అంటుంటే, ఆధారాలే లేకుండా అర్థం పర్థం లేకుండా నమ్మమంటే జ్ఞాని నమ్ముతాడా? నడవమంటే జ్ఞాని నడుస్తాడా? నమ్మమంటే జ్ఞాని నమ్ముతాడా? నడవమంటే జ్ఞాని నడుస్తాడా? ఇదే బైరిదారి చేస్తున్నాడు స్వారీ, అడుగుతున్నాడు బైరి జవాబేది రాబోరి. ఇదే బైరిదారి చేస్తున్నాడు స్వారీ, అడుగుతున్నాడు బైరి జవాబేది రాబోరి. వైరి ఎందుకు, బైరికి ఫైర్ ఎందుకు, మనువుపై బేరి ఎందుకు, యుద్ధ బేరి ఎందుకు? లోకాయతుల చార్వాకుల పోరాటం అతనిది, పూలే పెరియ అంబేద్కర్ల యుద్ధం అతనిది. మూర్ఖపు మూఢ నమ్మకాలపై కొరడా బైరి నరేష్, అసమానతపై అజ్ఞానంపై అరుపే బైరి నరేష్. అతడంటే అడల్ మనువుకు బహుజనుల మోడల్ తుదకు, అతడంటే అడల్ మనువుకు బహుజనుల మోడల్ తుదకు. ఈ తరానికే ధృవతారగా నిలిచాడే మన బైరి నరేష్, జ్ఞాన బైరి నరేష్, మన బైరి నరేష్, జ్ఞాన బైరి నరేష్. బైరి ఎందుకు, అరే వైరి ఎందుకు, బైరికి ఫైర్ ఎందుకు, మనువుపై బేరి ఎందుకు, యుద్ధ బేరి ఎందుకు?
సత్యం చెబితే సనాతనం సంపదరిమినాదే, భార్య బిడ్డల బంధువులను భయభ్రాంతుల చేసిందే. దోచుకు తిన్న దొంగలు నేడు దొరలైపోయారే, సమాజ హితమును కోరిన బైరి జైలుకు పోయాడే. అయినా వెనుకడుగు వెయ్యలే, జైలే బడిలాగా మారలే. అయినా వెనకడుగు వెయ్యలే, జైలే బడిలాగా మారెలే. ఓ బైరి నీ ధైర్యం చూస్తుంటే మాకు ఆశ్చర్యం, మాకు ఆనందం, మాకు ఆశ్చర్యం, మాకు ఆనందం. వైరి ఎందుకు, బైరికి ఫైర్ ఎందుకు, మనువుపై పేరు ఎందుకు, యుద్ధ భేరి ఎందుకు? బాల్యం నుండే బాధలతో బతుకులాగినాడే, బాబాసాహెబ్ బాటలు నడిచి బాగా చదివాడే. తన కోసం తను ఆలోచిస్తే బతుకే బంగారం, బహుజను బతుకుల బాగు కోసమై బయలుదేరినాడే. అతడితో పోల్చుకుంటే మనమెక్కడ ఉన్నాము? అతడు మనలాంటి మనిషి, మనమెందుకు చేయలేము? అతడితో పోల్చుకుంటే మనమెక్కడ ఉన్నాము? అతడు మనలాంటి మనిషి, మనమెందుకు చేయలేము? ప్రతి ఒక్కరూ ఒక నరేష్ అవుదాము. జై భీమ్ అందాం, ఇన్సాన్ అందాం, జై భీమ్ అందాం, ఇన్సాన్ అందాం, జై భీమ్ అందాం, ఇన్సాన్ అందాం. జై భీమ్.